ప్రజలను కాపాడాల్సిన కాకీలలో కొందరు తమ అధికారాన్ని అడ్డం పెట్టుకుని కామాంధులుగా మారుతున్నారు. న్యాయం కోసం వచ్చే బాధిత మహిళలపై కన్నేస్తున్నారు. చట్టాన్ని తమకు అనుకూలంగా మలుచుకొని చుట్టరికం కలుపుతూ కుటుంబాలను కబలించేస్తున్నారు. సాయం కోసం వచ్చే వారిని చెరపట్టే ప్రయత్నం చేయడం ఆ శాఖ ప్రతిష్టను దిగజార్చుతుంది. యూనిఫామ్ సర్వీసుకు ఉన్న సమున్నత స్థానాన్ని మలినం చేస్తున్నారు. కొందరు అధికారుల తీరు రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారింది. దొరికితే దొంగ అన్నట్లు రాష్ట్రంలో పోలీస్ శాఖలో జరుగుతున్న పరిణామాలపై Journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
ప్రజల భద్రతకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్తున్న పోలీస్ శాఖ రోజు రోజుకు దిగజారిపోతుందని చెప్పవచ్చు. పోలీస్ శాఖలో కొంతమంది వ్యక్తుల వ్యవస్థల్ని తమకు అనుకూలంగా మలుచుకోవడంతో పోలీస్ శాఖ ప్రతిష్ట భ్రష్టు పడుతుందని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే కొంతమంది అధికారులు కేవలం కాసుల కోసం కక్కుర్తి పడుతుంటే మరికొంతమంది అధికారులు కాంతాల వెనక వెంపర్లాడుతున్నారు. నిజంగా రాష్ట్రంలో పోలీస్ శాఖ అంటేనే ఒక గౌరవప్రదమైన, ఒక భద్రత కల్పించే ఒక నమ్మకమైన వ్యవస్థ. అటువంటి వ్యవస్థను కొంతమంది వ్యక్తులు తమకు అనుకూలంగా మలుచుకొని తమ పబ్బం గడుపుకునేందుకు ప్రయత్నం చేయడం అనేది నిజంగా ఆ శాఖ పరువు ప్రతిష్టల్ని బజారుకి ఈడుస్తుందని చెప్పవచ్చు. తాజాగా హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో హరీందర్ రెడ్డి సబ్ ఇన్స్పెక్టర్గా ఓ మహిళ తన గోడు వెళ్ళబోసుకునేందుకు పోలీస్ స్టేషన్కి వస్తే అసభ్యంగా చాటింగ్ చేయటం, ఆ మహిళని రమ్మనడం, ఇవన్నీ కూడా ఆ మహిళ ఆన్ రికార్డెడ్గా ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడంతో హరీందర్ రెడ్డి సస్పెండ్ చేశారు. దాంతోపాటుగా వేరే మేడ్చల్ జిల్లాలో కూడా ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ ఐదు లక్షల రూపాయల లంచం తీసుకుంటూ ఏసీబీ రెడ్ హ్యాండెడ్గా దొరికాడు. అంటే ఏసీబీ ట్రాప్స్ అనేది ఒక పక్కన పెడితే మరో పక్క బాధ్యత గల అధికారులు తమ బాధ్యతను విస్మరించి బాధితులు ఎవరైతే వస్తున్నారో ఆ బాధితులు తమ వల్లో వేసుకునే ప్రయత్నం చేయడం అనేది నిజంగా పోలీస్ శాఖలో ఒక కొత్త అంశానికి తెరదీశారని చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో ఒక ముప్పై నలభై సంవత్సరాల కూడా పోలీస్ శాఖ అంటే ఒక బలమైన నమ్మకం, ఒక భద్రత, ఒక గ్యారంటీ, న్యాయం జరుగుతుందని చెప్పి ఒక నమ్మకంతో ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళంతా కూడా పోలీస్ స్టేషన్ మెట్లెక్కి న్యాయం కోసం సంబంధిత అధికారులను ఆశ్రయించిన సందర్భాలు కోకోలలు. కానీ గత కొన్నేళ్ల నుంచి కూడా పోలీసు వ్యవస్థ ఏదైతే యూనిఫామ్ సర్వీస్కున్న గౌరవాన్ని అగౌరవపరుస్తూ కొంతమంది అధికారులు తాము ఏది చెప్తే అదే చట్టం, తాము ఏం చెప్తే అదే న్యాయం అనే రీతిలో ఏకపక్షంగా వెళ్ళడం అనేది నిజంగా ఆ శాఖకు ఒక మాయని మచ్చగా చెప్పవచ్చు. ఎందుకంటే ఇదే తరహాలో ఖమ్మం పోలీస్ కమిషనర్ పరిధిలో కూడా తాజా ఒక ఘటన వెలుగులోకి వచ్చింది. నిజంగా పోలీస్ స్టేషన్కి వచ్చే బాధితులను ట్రాప్ చేయడం అనేది ఒక అంశమైతే, పోలీస్ శాఖలో పనిచేస్తూ దిగువ స్థాయి సిబ్బందిని ట్రాప్ చేయడం రెండో అంశమైతే, తాజాగా అదే శాఖలో అదే క్యాడర్లో పనిచేస్తున్న ఓ కుటుంబాన్ని ట్రాప్ చేశాడు ఓ ప్రబుద్ధుడు. నిజంగా పోలీస్ శాఖ తలదించుకునే వ్యవహారం అని నిజంగా చెప్తే, ఎందుకంటే యూనిఫామ్ సర్వీస్ అంటేనే చాలా నిక్కచ్చిగా నిజాయితీగా తమ విధులను నిర్వర్తిస్తూ శాంతి భద్రతలను కాపాడుకుంటూ ప్రజలకు నిత్యం భరోసా కల్పించాల్సిన బాధ్యత ఒక సమున్నతమైన లక్ష్యంతో ఏర్పాటు చేసింది పోలీస్ శాఖ. రాష్ట్రంలో ఉన్న, దేశంలో ఉన్న ఏ శాఖకు లేని హక్కు, అధికారాలు, ఆ కమాండింగు, ఆ సిస్టమ్ అనేది ఒక్క పోలీస్ శాఖకే సాధ్యమవుతుంది. చదువురాని వ్యక్తి నుంచి మొదలుకొని ఒక రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారి వరకు వరకు కూడా పోలీసులను ఆశ్రయించి న్యాయం పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి నమ్మకమైన పోలీస్ శాఖని, ఆ నమ్మకాన్ని వమ్ము చేస్తూ కొంతమంది దౌర్భాగ్యులు పోలీస్ శాఖని అప్రతిష్ట పాలు చేస్తూ తమ కాసుల కోసమో, తమ పబ్బం గడుపుకోవడం కోసమో తమ ఆనందం సుఖం కోసం, శారీరక సంబంధాల కోసం వెంపర్లాటం అనేది నిజంగా సిగ్గుచేటనే అంశం. ఎందుకంటే పోలీస్ అంటేనే ఒక బాధ్యత, భద్రత అనేది ఒక బలంగా నమ్ముతున్న వ్యవస్థలో ఇటువంటి దౌర్భాగ్యులు ఎవరైతే పోలీస్ శాఖలో చేరుతున్నారో అటువంటి వ్యక్తులు వ్యవస్థని నాశనం చేస్తున్నారు. ఒక్కసారి ఒకళ్ళు ఇద్దరు చేసే తప్పుల్ని మొత్తం పోలీసు వ్యవస్థ మొత్తానికి ఆపాదించడం అనేది సర్వసాధారణం. ఎక్కడో ఒక పోలీస్ శాఖలో ఒక అధికారి కక్కుర్తి పడితే అది మొత్తం పోలీస్ శాఖ మొత్తాన్ని మసిపూసి మారేడుకాయ చేయడం అనేది అటు మీడియాలో కావచ్చు, వ్యవస్థలో కానీ ఒక భాగంగా తయారవుతుంది. ఈ నేపథ్యంలోనే కాకి యూనిఫామ్కి ఉన్న విలువ మరి ఖద్దరు కూడా లేదని చెప్పవచ్చు. అటువంటి మంచి వ్యవస్థని కొంతమంది దౌర్భాగ్యులు తమ అవసరాల కోసం, తమ కామవాంఛ కోసం కుటుంబాలనే కబలిస్తున్నారంటే నిజంగా సిగ్గుచేటు. ఈ విషయంలో జిల్లా స్థాయి అధికారులు కావచ్చు, రాష్ట్ర స్థాయి అధికారులు చాలా లోతైన విశ్లేషణ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇటువంటి వ్యవస్థలు కనుక మొదట్లోనే తుంచకపోతే ఇది మొక్కే వంగనేది మానవ వంగని అంటూ ఇలా దిగువ స్థాయి హోంగార్డ్ నుంచి మొదలుకొని ఎస్పీ స్థాయి వరకు ఇటువంటి రకరకాల వ్యవస్థలలో ఉన్న అధికారులు కనుక తప్పటడుగు వేస్తే వ్యవస్థనే కుప్పకూలిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే బ్రిటిష్ కాలం తర్వాత పోలీసు వ్యవస్థను చాలా పకడ్బందీగా ఏర్పరచుకున్న మన రాజ్యాంగంలో ఇటువంటి కొంతమంది వ్యక్తులు చేసిన అప్రతిష్ట చేసే అంశాలని దృష్టిలో పెట్టుకుంటే భవిష్యత్తులో పోలీసు శాఖ మీద ఉన్న నమ్మకం ఒమ్మయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే బాధితులు తమ బాధని వెలగక్కేందుకు, తమ సమస్యను పరిష్కరించేందుకు ఒక పెద్దన్న పాత్ర పోషిస్తాడు, ఒక కుటుంబ పెద్దగా వ్యవహరిస్తాడు, ఒక తండ్రిగా, ఒక అన్నగా, ఒక చెల్లెగా లేదా ఒక తమ్ముడిగా భరోసా ఇస్తాడు. ఒక నమ్మకంతో పోలీస్ స్టేషన్ మెట్లెక్కుతారు. పోలీస్ స్టేషన్ మెట్లెక్కిన మహిళల విషయంలో అసభ్యంగా ప్రవర్తించడం, తీరా తమ కామవంచ తీర్చమని చెప్పి అడగటం అనేది నిజంగా కొంత కొన్ని కొన్ని పోలీస్ స్టేషన్లో నిజంగా అటువంటి దౌర్భాగ్యం ఇంకా కొనసాగుతూ ఉన్నారు. దాంతోపాటుగా తాజాగా ఖమ్మం కమిషనరేట్ పరిధిలో వెలుగు చూసిన ఘటన నిజంగా పోలీసు శాఖ తలదించుకునే విధంగా చేశాడు ఆ మహానుభావుడు. తన తోటి ఉద్యోగి కుటుంబం ఏదో అవసరం కొద్దీ వస్తే ఆ కుటుంబంలో ఉన్న మహిళని తన వైపు తిప్పుకొని లోపరుచుకొని ఆ కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసే పరిస్థితి తీసుకొచ్చాడు. దీంతో త్వరగా మేల్కొన్న ఆ కుటుంబం అధికారులకు తమను రక్షించాలని చెప్పి వేడుకోవడంతో తాజాగా సంబంధిత అధికారి మీద ఉన్నతాధికారులు వేటు వేశారు. వేటు వేయటమే కాదు, ఇటువంటి వ్యక్తులను అసలు సర్వీస్ నుంచే రిమూవ్ చేస్తే మంచిది. ఎందుకంటే ఏదైతే బదిలీ అయిన అధికారి ఉన్నాడో ఆ అధికారి గతంలో చేసిన రెండు మూడు పోలీస్ స్టేషన్ల పరిధిలో కూడా ఇలాగే బాధితులుగా వచ్చిన వాళ్ళని లేదా కొంతమంది ప్రజాప్రతినిధులని తన వైపు తిప్పుకొని లోపరుచుకోవడం అనేది కూడా ఆ శాఖలో ఆయనకు వెనత పెట్టిన విద్య అనేది కూడా ప్రచారం జరుగుతుంది. నిజంగా ఇటువంటి వ్యక్తులని జిల్లా స్థాయి అధికారులు ఏమాత్రం ఉపేక్షించకుండా సర్వీస్ నుంచి రిమూవ్ చేస్తే తప్ప పోలీసు వ్యవస్థకు అంటిన మరక పోయే అవకాశాలు. ఒక భయము భక్తి పెట్టాలంటే కొంతమంది తప్పుడు మార్గంలో పోయే అధికారులని వేటు వేయాలి, లేదా సర్వీస్ నుంచే పూర్తి తీసేస్తే మళ్ళీ తిరిగి కొత్తగా వచ్చే పోలీసులకు కొంత జాగ్రత్త పద్ధతి అనేది కూడా నేర్పే అవకాశం ఉంది. నిజంగా రాష్ట్రంలో చాలా జిల్లాలలో చాలా కమిషనరేట్ల పరిధిలో జరుగుతున్న కొన్ని ఘటనలు మాత్రం నిజంగా పోలీస్ శాఖ ఇప్పటికైనా పూర్తి స్థాయిలో దృష్టి కేంద్రీకరించి ఎక్కడైనా ఇటువంటి ఘటన జరిగినప్పుడు చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవాలంటే తప్ప ఏదో రాజకీయ ఫైర్వెల్కి తలొగ్గి దాన్ని దాటివేసే ధోరణం లేదా డబ్బులు కక్కుర్తి పడి ఆ సర్వీస్ రిజిస్టర్లో లేకపోతే అతని మెమో ఇష్యూలో కొన్ని దాచిపెట్టే ప్రయత్నం చేస్తే ఇదే మొక్క భవిష్యత్తులో మొత్తం వ్యవస్థని మింగే స్థాయికి పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో జిల్లా స్థాయి అధికారులు కానీ రాష్ట్ర అధికారులు కానీ ఏదైతే ఏసీబీ ట్రాప్ అయిన విషయాలలో కానీ లేదా బాధిత మహిళల్ని ట్రాప్ చేసి తమ కామవాంఛ తీర్చే ఒక ట్రాప్ ఏదైనా చదువురాని బడ్డు బైరాగులో లేదా ఆవార తిరిగేటోళ్ళు ఇటువంటి వ్యవస్థల్ని పెంచి పోషిస్తుంటారు. కానీ సాక్షాత్తు చట్టాన్ని న్యాయాన్ని కాపాడాల్సిన వ్యక్తులే ఇటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలోకి వెళ్ళడం నిజంగా క్షమించరాని నేరం. కాబట్టి జిల్లా స్థాయి అధికారులు ఇటువంటి వాటిలో ఉపేక్షించకుండా ఏ మాత్రం ఫైర్ వీలకు అవకాశం లేకుండా అవసరమైతే సర్వీస్ నుంచి రిమూవ్ చేసే విధంగా చర్యలు తీసుకుంటే తప్ప ఇటువంటి దౌర్భాగ్యమైన వ్యవస్థని వ్యక్తులను పూర్తిగా ఒక మంచి వ్యవస్థ నుంచి కాపాడే పరిస్థితి ఉండదని చెప్పి కూడా Journalist Tv మనస్ఫూర్తిగా చెప్తుంది. ఎందుకంటే నిజంగా గత నాలుగు రోజుల నుంచి కూడా జిల్లాలో చర్చ జరుగుతుంది. పోలీస్ శాఖలో ఇంకా బయటికి రాకపోయినా పోలీస్ శాఖలో అంతర్గతంగా చర్చ జరుగుతుంది. బాధితురాలుగా ఒక పోలీసు కుటుంబం మహిళ వస్తే ఆ బాధిత మహిళనే తన వైపు తిప్పుకొని ఆ కుటుంబాన్ని, ఆ పోలీస్ అధికారి కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసే ప్రయత్నం చేయటువంటి నిజంగా ఎటువంటి నిజంగా ఎంత సిగ్గుచేటని అంశం అంటే నిజంగా పోలీస్ శాఖ తలదించుకునే పరిస్థితి చేసింది. కాబట్టి అటువంటి వ్యక్తులు సర్వీస్లో ఉండటమే వేస్తూ పోలీస్ శాఖకి ఒక మాయని మచ్చగా ఉన్న ఇటువంటి వ్యక్తుల విషయంలో ఉన్నతాధికారులు కఠినంగా వ్యవహరించాలని చెప్పి Journalist Tv మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఎందుకంటే వాస్తవంగా పోలీస్ శాఖ మీద ఏదో ఒక రాయి వేయాలని చెప్పి Journalist Tv ఎప్పుడు కూడా అనుకోదు. ఖాకీ యూనిఫామ్ అనేది చాలా విలువతో కూడుకుంది. అటువంటి విలువతో కూడుకున్న వ్యవస్థని నాశనం చేస్తే Journalist Tv చూస్తూ ఊరుకోదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి వ్యక్తుల విషయాలలో ప్రజల ముందు తీసుకొస్తుంది. ప్రజలతో శిక్షించే అవకాశం ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆ దిశగా పయనిస్తుంది. లేదా ఉన్నతాధికారులు తమ పరిధిలో ఇటువంటి వ్యక్తుల విషయంలో పూర్తి స్థాయిలో విషయాలు జరిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే గత పదేళ్ళ నుంచి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పోలీసు వ్యవస్థ చేష్టలు చూస్తుంది, అది వాస్తవం. పోలీస్ శాఖలో పనిచేస్తున్న తొంభై శాతం మంది అధికారులు అదే మాట అంటున్నారు ఇప్పటికి కూడా. హోంగార్డు నుంచి మొదలుకొని ఎస్పీ స్థాయి అధికారులు కూడా మా చేతులు మొత్తం రాజకీయ నాయకులు కట్టడి చేశారు. అధికారం అనే చట్టంలో మేము ఉండటంతో ఏమాత్రం కూడా పోలీసింగ్ అనే వ్యవస్థని పకడ్బందీగా అమలు పరచలేకపోతున్నామని చెప్పి చాలా సందర్భాల్లో బాధపడ్డ అంశాలు ఉన్నాయి. కానీ ఇప్పటికైనా పోలీస్ శాఖలో జరుగుతున్న పరిణామాలన్నింటినీ కూడా నిఘా కళ్ళతో చూడాల్సిన స్పెషల్ బ్రాంచ్ ఏం చేస్తుంది, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుందంటే ఇవన్నీ కూడా అధికారుల అధికార పార్టీ నేతలకు కొమ్ము కాసే పనిలో పడ్డాయి తప్ప పోలీసు శాఖలో జరుగుతున్న తతంగాలని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువచ్చి గాడిలో పెట్టాల్సిన నిఘా వ్యవస్థ నిద్రపోతుంది. కాబట్టి ఇప్పటికైనా జిల్లా స్థాయి ఉన్నతాధికారులు, రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులు ఇటువంటి చీప్ ట్రిక్స్ పాల్పడే వాళ్ళు కామవాంఛ కోసం కక్కుర్తుపడి కాకీకున్న విలువని బజార్కి ఇచ్చే వ్యక్తుల విషయంలో కఠినంగా వ్యవహరించాలని చెప్పి Journalist Tv మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.